నేను చెప్పే స్టాక్స్ కానీ ఇక్కడ చూపించే చార్ట్స్ కానీ ఇవన్నీ టెక్నికల్ లెవెల్స్ మాత్రమే. ఏ స్టాక్ కూడా బై are cell recommendation అయితే కాదు. Hi friends, welcome to the channel profit master dot in. నేను ఆర్పి. ఈ వీడియోలో రేపటికి నిఫ్టీ, బ్యాంక్ నిఫ్టీ లెవెల్స్తో పాటు కొన్ని స్టాక్స్కి టెక్నికల్ లెవెల్స్ చూద్దాం. ఈరోజు కూడా భారీ నష్టాలతోనే నిఫ్టీ క్లోజ్ అయింది. Minus three hundred and forty five points మైనస్లో close అయింది. సెన్సెక్స్ దాదాపుగా థౌజండ్ ఫార్టీ ఎయిట్ పాయింట్స్ మైనస్లో క్లోజ్ అయింది. నిఫ్టీ ఫిఫ్టీ స్టాక్స్లో ఫోర్ స్టాక్స్ పాజిటివ్ ఉంటే మిగిలిన స్టాక్స్ అన్నీ కూడా నెగటివ్లో క్లోజ్ అయ్యాయి. పాజిటివ్గా క్లోజ్ అయిన స్టాక్స్లో T C S, Axis Bank, Hindustan Unilever, IndusInd Bank ఇవి నాలుగు స్టాక్స్ మాత్రమే పాజిటివ్గా ఉన్నాయి. నెగిటివ్గా క్లోజ్ అయిన దాంట్లో బాగా డౌన్ అయిందంటే హెచ్డిఎఫ్సి బ్యాంక్. హెచ్డిఎఫ్సి బ్యాంక్ అంటే నిఫ్టీకి ఎక్కువ పాయింట్స్ డౌన్ సైడ్ కాంట్రిబ్యూట్ చేసింది హెచ్డిఎఫ్సి బ్యాంక్. తర్వాత I C I C I Bank, M and M, L and T, Power Grid, I T C, S B I, Bharti Airtel, N T P C Power, Tata Power sorry Tata Motors, Sun Pharma, B E L ఇవన్నీ కూడా నెగిటివ్లో క్లోజ్ అయ్యాయి. ఓవరాల్గా మార్కెట్ బెర్త్ నెగిటివ్ ఉంది, మొమెంటం నెగిటివ్లోనే ఉంది. మనం గతంలో కూడా అన్ని వీడియోస్లో మాట్లాడుతున్నాం, ట్రెండ్ వైజ్గా నెగిటివ్ ట్రెండే కంటిన్యూ అవుతుందని. సో ఇప్పుడు మనం నిఫ్టీకి టెక్నికల్గా లెవెల్స్ చూద్దాం. సో కంటిన్యూస్గా డౌన్ ట్రెండ్ కంటిన్యూ అవుతుంది. మన key level twenty three thousand six eighty, దానికన్నా చాలా కిందకున్నాం. సెల్ ఆన్ ర్యాలీ మోడ్లోనే ఉండొచ్చు. ఇప్పుడు మనకి ఇప్పుడు twenty three eighty five closing price, first resistance twenty three three eighty five, తర్వాత ట్వంటీ త్రీ ఫైవ్ హండ్రెడ్. అవి రెండు స్ట్రాంగ్ రెసిస్టెన్స్ పాయింట్స్ లాగా ఉంటాయి. ఇప్పుడు డౌన్ సైడ్కి వస్తే first support twenty two nine hundred and forty, అది బ్రేక్ అయితే ట్వంటీ టూ ఫోర్ ఫిఫ్టీ వరకు డౌన్ సైడ్కి వెళ్ళొచ్చు. దాని తర్వాత twenty two thousand one hundred and forty next support level. So support level దగ్గర ఆగే ఛాన్సెస్ చాలా తక్కువ ఉన్నాయి అనుకోవచ్చు. ఇప్పుడు ఒకటి కొంచెం ఓవర్ సోల్డ్ సిచ్యుయేషన్లోకి వస్తుంది. Mostly twenty two thousand nine hundred and forty and twenty two thousand five hundred levels దగ్గర కొంత షార్ట్స్ని ప్రాఫిట్స్ కింద కన్వర్ట్ అయ్యే ఛాన్సెస్ కనపడుతున్నాయి. అక్కడ కొంత షార్ట్ కవరింగ్ లాంటిది రావచ్చు. అయితే ర్యాలీ సస్టైన్ అయ్యే అవకాశాలు చాలా తక్కువ అనుకోవచ్చు. ఒకవేళ షార్ట్ కవరింగ్ ర్యాలీ వచ్చినా కానీ అది ఎక్కువ మొమెంటం ఇవ్వకపోవచ్చు మనకి హయ్యర్ సైడ్కి. Most of the stocks key levels అన్ని బ్రేక్ అయ్యి కిందనే ట్రేడ్ అవుతూ ఉన్నాయి. మనం కొంచెం కాషియస్గానే ఉండాలి. ఏదైనా ర్యాలీ వస్తే మళ్ళీ అగైన్ మనకి మంచి selling opportunity. Only twenty two thousand or twenty two thousand one forty levels దగ్గరనే కొంత రివర్సల్ వచ్చే అవకాశాలు కనపడుతున్నాయి ఇప్పుడున్న ట్రెండ్ వైజ్ గా చూసినప్పుడు. నెక్స్ట్ మనం బ్యాంక్ నిఫ్టీ లెవెల్స్ చూద్దాం. Bank Nifty daily candlestick chart. Bank Nifty కూడా ఈరోజు భారీగానే నష్టపోయింది, one point four two percent minus లో క్లోజ్ అయింది. అయితే ఇప్పుడు ఆల్మోస్ట్ మనం ఫార్టీ ఎయిట్ థౌసండ్కి దగ్గరలో ఉన్నాము. Next support forty seven thousand four hundred and twenty, ఇది ఇమీడియట్ సపోర్ట్ లాగా ఉంటుంది. సో మోస్ట్లీ ఈ లెవెల్ దగ్గర సపోర్ట్ తీసుకొని కొంత బౌన్స్ అయ్యే అవకాశాలు కనబడుతున్నాయి బ్యాంక్ నిఫ్టీలో కూడా. అయితే ఇప్పుడున్న లెవెల్లో షార్టింగ్ ఆపర్చునిటీ కోసం చూడొద్దు, ఎందుకంటే ఈ లెవెల్స్ కన్నా కిందకు వెళ్తే కొంత బౌన్స్ కావచ్చు. ఏదైనా ర్యాలీ వస్తేనే మళ్ళీ మనం ఒక షార్టింగ్ కోసం ప్లాన్ చేయొచ్చు. ఇప్పుడున్న లెవెల్స్ ప్రకారం forty eight thousand five hundred first resistance, తర్వాత forty eight thousand nine hundred and ten, ఇవి రెండు రెసిస్టెన్స్ పాయింట్స్ లాగా ఉంటాయి. Down side forty seven four hundred and twenty break అయితే ఫార్టీ సెవెన్ థౌసండ్ వరకు డౌన్ సైడ్కి రావడానికి అవకాశం ఉంది బ్యాంక్ నిఫ్టీలో. సో లెవెల్స్ చూసి ఒక నెగిటివ్ బయాస్తోనే మనం ట్రేడ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ మనం కొన్ని స్టాక్స్ కి టెక్నికల్ గా లెవెల్స్ చూద్దాం. వచ్చి పిరామిల్ ఫార్మా, పీపీఎల్ ఫార్మా ఈ రోజు టూ థర్టీ టూ దగ్గర క్లోజ్ అయింది. ఇక్కడ ఒకటి ఈ ఫాల్ తర్వాత కొంచెం ప్రైస్ రివర్సల్ అయ్యే ఛాన్సెస్ కనపడుతున్నాయి. ఒకటే టెక్నికల్ రీజన్స్ చూస్తే మనకి ఇక్కడ మంచి డిమాండ్ ఏరియా ఉంది టూ వన్ సెవెన్ నుంచి టూ టెన్ మధ్యలో. సో అక్కడ సపోర్ట్ తీసుకుంది అండ్ ఒక మంచి బుల్లిష్ మూమెంటం క్యాండిల్ తోని క్లోజ్ అయింది. ఒకటి దీంట్లో ఒక చిన్న స్టాప్ లాస్ తోని మనం ట్రేడ్ చేయొచ్చు. టూ థర్టీ టూ దగ్గర క్లోజింగ్ ప్రైస్ ఇంట్రాడేలో కానీ రేపు మార్నింగ్ ఓపెనింగ్ ఓపెనింగ్ ఏదైనా డిప్స్ వస్తే దీంట్లో ఒక లాంగ్ ఎంట్రీ తీసుకోవచ్చు. టూ టెన్ కన్నా కిందకి వెళ్తే వీక్నెస్ ఉంటుంది స్టాక్, దాన్ని మనం స్టాప్ లాస్ లాగా పెట్టుకోవాలి. హైయర్ లెవెల్లో ఇప్పుడున్న లెవెల్స్ ప్రకారం చూస్తే టూ హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ నుంచి టూ సిక్స్టీ ఫైవ్ వరకు వెళ్ళటానికి అవకాశాలు ఉన్నాయి. షార్ట్ టర్మ్ trading కోసం పిరామిల్ ఫార్మాని మనం తీసుకోవచ్చు. నెక్స్ట్ ఇంకొక స్టాక్ చూద్దాం. వచ్చి Bharat electronics limited B E L. B E L కూడా బాగా ఫాల్ అయిన స్టాకే. హైయర్ లెవెల్ నుంచి దాదాపు త్రీ హండ్రెడ్ అండ్ ట్వంటీ ఆ లెవెల్ నుంచి ఇప్పుడు టూ ఫిఫ్టీ నైన్కి వచ్చింది. సో కంపారిటివ్లీ కొన్ని స్టాక్స్ దాదాపుగా థర్టీ ఫార్టీ పర్సెంట్ పడ్డాయి, కానీ ఈ స్టాక్ మాత్రం అంత పడలేదు, కొంత డౌన్ అయింది స్టాక్. కాకపోతే ఇక్కడ మనకి ఒక టెక్నికల్ సపోర్ట్ పాయింట్స్ ఉన్నాయి. మనం ఒక six months to one year hold చేయాలనుకుంటే దీంట్లో కొంచెం అక్యుములేట్ చేసుకోవచ్చు స్టాక్లో. అయితే ఇప్పుడు two fifty seven technical support point, కానీ ఇది మనకి ఎంట్రీ పాయింట్ లాగా తీసుకోవద్దు. టూ ఫార్టీ నుంచి టూ థర్టీ మధ్యలో ఒక టెన్ రూపీస్ జోన్ ఇది. ప్రీవియస్ గా కూడా ఇక్కడ కన్సాలిడేట్ అయ్యి ఇక్కడ నుంచి మంచి ర్యాలీ వెళ్ళిన ప్లేస్ ఇది. సో ఇక్కడికి వచ్చినప్పుడు దీంట్లో కొంచెం అక్యుములేట్ చేసుకోవచ్చు భారత్ ఎలక్ట్రానిక్స్ లిమిటెడ్ బీఈఎల్లో. తర్వాత ఇంకొక స్టాక్ చూద్దాం, అది కూడా డిఫెన్స్ స్టాకే, Hindustan Aeronautics. Aeronautics daily candlestick chart. ఇక్కడ మనకి బాగా డౌన్ అయిన స్టాక్ ఇది. ఎందుకంటే మన పీక్ లో చూస్తే five thousand six hundred and fifty ఆ లెవెల్స్ నుంచి four three thousand seven eighty eight వరకు వచ్చింది, బాగా డౌన్ అయింది. అయితే దీంట్లో కొంచెం టెక్నికల్ గా సపోర్ట్ ఉన్న లెవెల్స్ చూస్తే త్రీ థౌసండ్ సిక్స్ హండ్రెడ్ నుంచి త్రీ థౌసండ్ ఫోర్ హండ్రెడ్ మధ్యలో కొంత టెక్నికల్ గా స్ట్రాంగ్ సపోర్ట్ ఉంది. ఈవెన్ లాంగ్ టర్మ్ చార్ట్స్ చూసినా కానీ మనకి ఇక్కడ సపోర్ట్ ఉంది. సో ఈ లెవెల్స్కి వచ్చినప్పుడు దీంట్లో ఒక లాంగ్ ఎంట్రీ కోసం ప్లాన్ చేయొచ్చు. అయితే ఇమీడియట్ ఎంట్రీ కాదు. ఏదైనా ఇప్పుడు పుల్ బ్యాక్ ఇస్తే అగైన్ మనకి షార్టింగ్ ఆపర్చునిటీనే ఈ స్టాక్ లో. ఎందుకంటే ఇప్పుడు త్రీ సెవెన్ ఎయిట్ ఎయిట్ ఉంది. ఏదైనా పుల్ బ్యాక్ ఇచ్చి around four thousand levels or త్రీ థౌజండ్ నైన్ హండ్రెడ్ ఆ లెవెల్స్కి వస్తే మళ్ళీ అక్కడి నుంచి షార్టింగ్ ఆపర్చునిటీనే చూసుకోవచ్చు. దీంట్లో ఒక స్ట్రాంగ్ పాజిటివ్ మూమెంటం రావాలంటే మాత్రం ఫోర్ థౌజండ్ త్రీ హండ్రెడ్ కన్నా పైకి వెళ్ళాలి. సో అప్పటి వరకు మనం సెలాన్ ర్యాలీలో ఉండొచ్చు. అయితే ఒక రివర్సల్ ట్రేడ్ కోసం లేదా కొంచెం లాంగ్ టర్మ్ హోల్డింగ్ ఆ స్టాక్ అక్యుములేట్ చేసుకోవాలనుకుంటే త్రీ థౌజండ్ సిక్స్ హండ్రెడ్ నుంచి three thousand four hundred zone, ఒక టూ హండ్రెడ్ పాయింట్ జోన్, అది అది మనకి మంచి ఆపర్చునిటీ లాగా ఉండే అవకాశం ఉంది రాబోయే రోజుల్లో. అయితే ఇది త్రీ థౌజండ్ త్రీ ఎయిటీని క్రాస్ చేసి దానికన్నా క్రిందకు వెళ్తే మాత్రం ఇంకా ఫర్దర్గా చాలా వీక్ కావచ్చు. స్టాక్లో లెవెల్స్ చూసి మనం ట్రేడ్ చేసుకోవచ్చు. ఇది హెచ్ఏఎల్. రేపటి వీడియోలో మళ్ళీ కొన్ని stocks Nifty, bank Nifty levels చూద్దాం. Thank you so much for watching this video.
Please like, subscribe and share our videos.